అందరికీ నమస్తే. పర్సనల్ లోన్ ఇస్తాం, పర్సనల్ లోన్ ఇస్తాం, పర్సనల్ లోన్ ఇస్తాం అని చెప్పేసి పర్సనల్గా టార్చర్ చేసి ఇష్టం వచ్చినట్టు అంటే ఎన్నిసార్లు ఇప్పుడు కస్టమర్కి ఇష్టం లేని దాని మీద కూడా ఇష్టం కలిగించేలాగా చేసి పర్సనల్ లోన్, పర్సనల్ లోన్ అని చెప్పేసి ఇస్తారు. సిబిల్ స్కోర్ అంతా బాగుంటే ఖచ్చితంగా పర్సనల్ లోన్ అనేది ఇస్తారు. ఆ ఇచ్చినప్పుడు ఒక 20 నెలలు పెడితే ఒక 10 నెలలు కట్టి తర్వాత 11 నెలలకు కట్టలేని పరిస్థితుల్లో, అవతల సిచ్యువేషన్ బాగోక కట్టలేని పరిస్థితుల్లో ఉంటే ఇంటికి వచ్చేసి గొడవలు చేసి, గోల చేసి, హడావిడి చేసి రికవరీ ఏజెంట్లు చేస్తారనమాట కొంతమంది, కొన్ని కంపెనీలు. అయితే అప్పుడు కస్టమర్ ఏం చేస్తాడంటే ఒక్కొక్కసారి కొంచెం గట్టిగా మాట్లాడే వాళ్ళు అయితే గట్టిగా మాట్లాడతారు, కాదు మెతకగా ఉండి కొంచెం భయపడే వాళ్ళు, ఎవరైనా రికవరీ వాళ్ళు ఇంటికి వచ్చారంటే చుట్టుపక్కల వాళ్ళు చూస్తారో లేదా వాళ్ళు ఏమైనా అంటారేమో, రికవరీ వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి భయపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి కొంచెం మెతకగా ఉండేవాళ్ళు ఏంటంటే వాళ్ళు భయపడిపోయి ఇంటికి రాకుండా లేదా ఎక్కడికైనా వెళ్ళిపోవడం కానీ, ఎటైనా పారిపోవడం అంటే వెళ్ళిపోవడం కానీ, లేదా కొంతమంది ఇంకా బాగా టార్చర్ చేస్తే సూసైడ్ దాకా కూడా వెళ్ళే పరిస్థితులు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. పర్సనల్ లోన్ అనేది కానీ లేదా క్రెడిట్ కార్డ్ అనేది కానీ ఎవడేమన్నాడు, క్రెడిట్ కార్డులు అసలు ఆర్బీఐ బ్యాన్ చేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. పర్సనల్ లోన్ అనేది ఎవరేమన్నారు, ఫోనులు చేసి ఇప్పుడు ఏదైనా ఒక వెహికల్ లోన్ తీసుకుంటే ఒక కంపెనీలో కొన్ని ఈఎంఐలు కరెక్ట్గా కట్టంగానే పర్సనల్ లోన్ ఉంది సార్, మీకు ఎలిజిబుల్ ఉంది సార్, ఎన్ని వేలు ఉంది, ఎన్ని లక్షలు ఉందంటే ప్రతి ఒక్క పేదవారికి కూడా ఇప్పుడు ఈ ఫైనాన్స్ అంటేనే చాలా వరకు కూడా పేదవాళ్ళు కట్టలేని, అంటే ఒకసారి అమౌంట్ కట్టి తీసుకోలేని వాళ్ళే తీసుకుంటారు ఫైనాన్స్ అనేది. అలాంటి వాళ్ళకి ఆశ చూపించి మీకు 1,00,000 రూపాయలు ఎలిజిబిలిటీ ఉంది, 50,000 ఎలిజిబిలిటీ ఉందంటే పేదవాళ్ళు వారు ఎవరైనా సరే ఇప్పుడు డబ్బులు వస్తున్నాయంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కష్టాలు తీరిపోతాయని చెప్పేసి వాళ్ళు ఆశపడి వాళ్ళు ఈ పర్సనల్ లోన్లు, క్రెడిట్ కార్డులు తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాంటి పేదవారిని పర్సనల్ లోన్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళు చేసే ఉద్యోగం ఏంటి, వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళు చేసే వృత్తి ఏంటి అనేది కనుక్కొని వాళ్ళు కట్టగలరా లేదా. ఇప్పుడు ఒక 50,000 వచ్చేవాడికి నెలకు 10,000 ఈఎంఐలు కట్టాలంటే పెద్ద సమస్య అనిపించదు. పని చేసుకునేవాళ్ళు, కూలి పని చేసుకునేవాళ్ళు, వాళ్ళకు వచ్చే రోజుకి 200 300 కూలికి మహా అయితే నెల మొత్తం మీద కష్టపడితే వాళ్ళకి 10,000 15,000 కష్టపడతారు. అలాంటి వాళ్ళకి మీరు పర్సనల్ లోన్లు ఇవ్వండి, తప్పు లేదు. కానీ ఇచ్చి వాళ్ళని టార్చర్ కాదు, టార్చర్ చేస్తే ఎవరైనా సరే అవతల వాళ్ళు మెతకగా ఉన్న వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడి సూసైడ్ వరకు కూడా వెళ్తున్నారు. అయితే అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు కొంతమంది ఏంటి అంటే కొంతమంది లోన్ ఇచ్చిన వాళ్ళు కొంతమంది మంచిగానే మాట్లాడతారు, కొంతమంది ప్రవర్తన అంతా బాగానే ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చి వాడి వల్ల కాకపోతే ఒక నలుగురిని ఐదుగురిని రికవరీ ఏజెంట్లను తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చుట్టుపక్కల వాళ్ళకి తెలిసేలాగా అరిచి, ఎవడిచ్చాడు అసలు ఈ హక్కు, ఇంటికి వచ్చి గట్టిగా అరిచి వాడిని అల్లరి చేసే అంత హక్కు ఎవడిచ్చాడు అసలు ఈ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళకి? ఏమైనా ఉంటే మాట్లాడుకోవాలి, ఒక చోట కూర్చొని ఇలాగ ఇది పరిస్థితి ఇలాగ ఇలాగ అని చెప్పి మాట్లాడుకోవాలి. అంతేకాని ఇష్టం వచ్చినట్టు పర్సనల్ లోన్లు, క్రెడిట్ కార్డులు ఇచ్చేసి జనాల్ని చావగొడుతున్నారు మీరు అసలు. ఇదైతే కరెక్ట్ కాదు. ఇది గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీని మీద యాక్షన్ తీసుకుని ఇలాంటి వాటిని నివారించాలి అని చెప్పేసి జనాలు ఆత్మహత్యల్ని తగ్గించాలి. ఇలాంటి వాటి వల్ల నాకు తెలిసినంత వరకు 100%లో ఆత్మహత్యలు చేసుకునేది 100%లో ఒక 10% ఈ లోన్ రికవరీ వాళ్ళ వల్లే జనాలు చచ్చిపోతున్నారు. ఈ లోన్లు అనేది చాలామంది, ఈ లోన్లు అనే వాటి వల్ల చాలామంది అయితే చనిపోతున్నారు. గవర్నమెంటే ముందుకొచ్చి వాటిపైన యాక్షన్ తీసుకుని వాటికంటూ ఒక రూల్ అనేది చేసి, రూల్ అనేది తీసుకొచ్చి రికవరీ వాళ్ళు అలా ఇప్పుడు ఇవ్వండి కాదనట్ల, రికవరీ వాళ్ళు ప్రవర్తించే విధానాన్ని కూడా గవర్నమెంటే చేసేలాగా, గవర్నమెంటే అది వాళ్ళని గైడ్ చేసేలాగా ఉండేలాగా, రికవరీ ఎలా ఉండాలి, ఇంతకు మీరు హద్దులు దాటితే మీకు తగిన శిక్ష అనుభవించాలి అని చెప్పేసి పెడితే ఖచ్చితంగా రికవరీకి రికవరీ వాళ్ళు తీసుకుంటారు, రికవరీ ఏజెంట్లు మారుతారు, కట్టేవాళ్ళు కూడా ఒక నెల కాదు రెండో నెల అయినా కడతాడు. అది అర్థమైందా?